ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో స్వయంభువుగా వెలిసినటువంటి ఆ స్వామివారిని నేను మీకు చూపిస్తానండి. కార్తీక మాసం సందర్భంగా పంచారామ క్షేత్రాలలో ఒకటైనటువంటి సామర్లకోట దేవస్థానాన్ని నేను మీకు చూపిస్తున్నాను ఈరోజు వీడియోలో. ఈ సామర్లకోట దేవస్థానం అనేది పంచారామ క్షేత్రమే కాకుండా ఆత్మలింగ క్షేత్రం కూడానండి. స్వామివారు స్వయంగా తన కుమారుడి అయినటువంటి కుమారస్వామి చేత ప్రతిష్టాపన చేయించబడ్డారనమాట. ఎందుకు స్వామివారు ఇక్కడ ప్రతిష్టాపన చేయించబడ్డారు అనేది నేను మీకు చెప్తాను. ముందుగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇది సామర్లకోట దేవస్థానం ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ ద్వారం పైన శివుడు ఉంటారు. ఆ మొత్తము కూడా రాతితో చేసినటువంటి దేవాలయం అండి. ఇప్పటి కాలంలో అయితే ఇటువంటి ఆలయాన్ని నిర్మించటం సాధ్యం కాదండి. అటువంటి ఆలయాన్ని మన క్రీస్తు శకం మన రాజులు నిర్మించారు. చాలా బాగుంటుందండి. మొత్తము కూడా పెద్ద పెద్ద కొండరాయిలతో తయారు చేయించారు ఈ ఆలయాన్ని. ఆ రాయి మీద కూడా చాలా దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా ఆర్కిటెక్టింగ్ అప్పుల్లోనే ఎంత బాగా చేశారు. ఇప్పట్లో మన వాళ్ళకి రాయిని ఈ విధంగా చెక్కటం అనేది చేత కావటం లేదు. అప్పట్లో రాజులు ఎంత హైట్, రెండు అంతస్తుల బిల్డింగ్ అంత ఉందండి ఆలయం. ఈ రెండు అంతస్తుల్లో స్వామివారిని ప్రతిష్టాపన చేశారు. ఎందుకు ప్రతిష్టాపన చేశారు అంటే చూశారు కదా, గోడలపైన చిన్న చిన్న స్వామివారి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇది ఈ ఆలయ నిర్మాణానికి వాడినటువంటి ఇటుకలండి, రాతి ఇటుకలు అనమాట. ఇంతంతలా రాళ్లను వాడారు. ఈ ఆలయానికి మొత్తము కూడా నాలుగు పక్కల ద్వారాలు ఉంటాయండి. కాకపోతే అప్పట్లో గాలిగోపుర నిర్మాణాలు అనేవి లేవు కాబట్టి వాళ్ళు గాలిగోపురాన్ని నిర్మాణం చేయలేదు. నిర్మాణం చేయకుండా ఈ విధంగా వదిలేశారు. మొత్తము చుట్టూతా కూడా ఆ పచ్చని ప్రకృతితో కళకళలాడుతూ ఉంటుందండి ఈ సామర్లకోట కుమారారామ భీమేశ్వర స్వామి వారి దేవస్థానం. సామర్లకోటకు ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రైల్వే స్టేషన్ దగ్గర మనం నుంచుంటే కనుక స్వామివారి గుడి కనబడుతూ ఉంటుందండి. ఇది స్వామివారి గుడి కట్టించినప్పటి నుంచి ఉన్నటువంటి జమ్మి చెట్టు, చాలా ప్రసిద్ధమైనది. అక్కడ కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారి ఆలయంలో రాతి రాతిది చూపిస్తున్నాను చూసారు, ధ్వజస్తంభం అండి అది. అప్పట్లో వాళ్ళు కట్టేవాళ్ళు. దానిపైన నందీశ్వరుని ప్రతిష్టాపన చేశారు, చూశారు కదా. ఆ విధంగా నందిని ప్రతిష్టాపన చేశారు. పన్ కార్తీక మాసం కాబట్టి గుడి చుట్టూతా కూడా లైటింగ్ వేసి ఉంచారండి.
ప్రతిరోజు కూడా ఇక్కడ దేవస్థానంలో స్వామివారికి అన్నప్రసాద వితరణ అనేది చేయడం జరుగుతుంది. ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఇదేనండి అన్నదానం చేసే స్థలం. ఆ లోపల కావాల్సిన సామాగ్రి అంతా ఉంటుంది, అంతా రెడీ చేస్తారు. ఇది ఇంకో ద్వారం అండి. ఇక్కడ నుంచి మనం బయటకైనా వెళ్ళొచ్చు, లోపలికైనా రావచ్చు. ద్వారాలు నాలుగు పక్కల నాలుగు ఉంటాయండి. ఇది ధ్వజస్తంభము, స్వామివారి గుడికి ఎంట్రన్స్లో ఉన్న ధ్వజస్తంభం అండి. చాలా హైట్గా ఉంటుంది. రెండు అంతస్తుల్లో ఉన్న స్వామివారిని మనం చూడాలి. ముందు కింద అంతస్తులో స్వామివారి పీట భాగం ఉంటుందండి. కాకపోతే మొత్తం అంతా కూడా క్లోజ్ చేసేసి ఉంది. కార్తీక మాసం సందర్భంగా కిందకి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఇది గుడి మొత్తం వ్యూ అండి. ఈ విధంగా ఉంటుందండి. పచ్చని ప్రకృతి రమణీయతల నడుమ శోభాయమానంగా ఉంటుందండి సామర్లకోట సా పంచారామ క్షేత్రం, కుమారారామ భీమేశ్వర స్వామి ఆలయం. చూశారు కదా, నేను కొన్ని వీడియో తీయటం కుదరని ప్లేసెస్లో ఇమేజెస్ తీశానండి. ఈ విధంగా మనం స్వామివారిని దర్శించుకుని బయటకు రావాలి. ఈ విధంగా స్వామివారు, అమ్మవారు అమ్మవారు కూడా ఉంటారు. స్వామివారికి చక్కగా బిల్వదళార్చనలు చేస్తారు. మళ్ళీ అదేవిధంగా స్వామివారికి రకరకాల విశేష అలంకరణలు కూడా చేస్తారండి. ఈ విధంగా పైన భాగంలో శిఖరాగ్రంలో స్వామివారు ఉంటారు. అక్కడ కూడా మళ్ళీ ఈ ఉంటారు. స్వామివారి దగ్గర అభిషేకం చేసి నీరు వచ్చే చోట అమ్మవారు కూడా ఉంటారండి. చూశారు కదా, అలంకరణలో స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో. అతి పెద్ద నంది ఉందండి కింద భాగంలో. స్వామివారి పాదపీఠ భాగంలో కూడా లింగం ఉంటుంది. ఆ లింగం ఉన్న చోట ఉంటుంది అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవిగా చిరునవ్వులు చిందిస్తూ చిన్మయానందహాసంతో ఉంటారండి. అమ్మవారు చాలా చక్కగా ఉంటారు. కార్తీక మాసంలో ఇక్కడ గుడిలో చాలామంది కూడా దీపారాధనలు చేస్తూ ఉంటారండి. ఇక్కడైతే ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేయటానికి పురావస్తు శాఖ వారు అనుమతించట్లేదు. గుడి లోపలే మనం దీపారాధన చేసుకోవాలి. లోపల భాగంలో చూశారు కదా, అంతా కూడా పై అంతస్తు కింద అంతస్తు ఈ విధంగా ఉంటుందండి సామర్లకోట భీమేశ్వర స్వామి వారి దేవస్థానం. పురాణ కాలంలో తారకాసురుడు అనే రాక్షసుడు స్వామివారి గురించి ఘోర తపస్సు చేశాడండి. ఘోర తపస్సు చేసి ఇవి చూడండి, ఇవి వాహన సేవలండి. స్వామివారికి ప్రతి సంవత్సరము కూడా కళ్యాణోత్సవాలు చేస్తారు. ఒకానొక సమయంలో వైశాఖ మాసంలో స్వామివారి పాదాల ముందు సూర్యకిరణాలు పడతాయండి. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం అమ్మవారి పాదాల దగ్గర కూడా సూర్య కిరణాలు ప్రసరిస్తాయి. ఆ రోజు జనాలు చూడటానికి తండోపతండాలుగా వస్తారండి ఇక్కడికి. అయితే తారకాసురుడు శివుని గురించి ఘోర తపస్సు చేశాడండి. ఘోర తపస్సు చేసి శివుని నుంచి ఆత్మలింగాన్ని వరంగా పొందాడు.
అందుకే మేము కూడా ఇక్కడ కూడా దీపారాధనలు కూడా చేశామండి. మీరు కూడా వెళ్తే కనుక తప్పకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన తప్పకుండా చేయండి. అయితే ఈ తారకాసురుడు స్వామివారి గురించి ఘోర తపస్సు చేసి ఆత్మలింగాన్ని వరంగా పొందాడు. ఆత్మలింగం ఎప్పుడైతే స్వామివారు ప్రసాదించారో వాడు రాక్షసుడు ఇక అమరుడయ్యాడనమాట. అయితే వాడికి లభించిన అమరత్వంతో సకల దేవతలను, మహావిష్ణువు, లక్ష్మీదేవి, గణపతి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బందులు పెడుతున్నాడు. మునులని, జనులని ప్రతి ఒక్కరిని ఇబ్బందులు పెడుతున్నాడండి. అలాగే ఇక్కడ దేవస్థానంలో అమ్మవారు మహిషాసురమర్దిని అమ్మవారు కూడా ఉంటారు. కాకపోతే అవన్నీ వీడియో తీయటానికి కుదరలేదు, ఫొటోస్ తీసాను చూడండి. ఈ విధంగా ఉంటారండి. మొత్తం అంతా క్లోజింగ్లో ఉన్నాయి. ఇక్కడ కాలభైరవ స్వామి వారు ఉన్నారు, చూశారు కదా. కాలభైరవ స్వామి వారి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు చప్పట్లు కొట్టాలండి. స్వామివారికి అభిషేకాలకైతే ఎవరిని అలౌ చేయట్లేదు. ఇదంతా కూడా గుడి వెనక భాగం అండి. ఈ విధంగా ఉంటుంది రాతితో చేసిన కుమారారామ భీమేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ స్వామివారికి విశేష అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి. లోపల శివలింగానికైతే ఓన్లీ నీటితో మాత్రమే అభిషేకం చేయడానికి పురావస్తు శాఖ వారు అనుమతి ఇచ్చారు. అందువల్ల బయట భక్తుల కోసం అప్పట్లోనే చోళరాజులు ఏం చేశారంటే బయట కూడా శివలింగాన్ని ప్రతిష్టాపన చేశారు. ఇది ఆ కాలం నాటి రావి చెట్టు అండి. ఎంత పెద్దగా ఉందోనండి. కాకపోతే గుడి మొత్తము కూడా ప్రశాంతంగా చల్లటి వాతావరణంతో ఉందండి. గుడి లోపలైతే చాలా చల్లగా ఉందండి. ఎంత వేసవికాలంలో అయినా అంత చల్లగా ఉంటుంది. అయితే కుమారస్వామి వారు ఏం చేశారంటే తారకాసురుడిని సంహారం చేసేటప్పుడు ఈ కుమారస్వామి ఎన్నిసార్లు చంపినా సరే ఆ రాక్షసుడు బతుకుతూనే ఉంటాడు. అయితే ఆ రాక్షసుడిని చంపటానికి ఏదైనా వరం, ఏదైనా తరుణోపాయం ఉంటుందేమో చూడమని మహావిష్ణువుని ఆయన అర్థించినప్పుడు ఆయన కంఠంలో ఉన్నటువంటి ఆ హారాన్ని తొలగించండి, ఆ హారాన్ని నేలమట్టం చేసి ముక్కలు ముక్కలుగా చేయండి అన్నారు. అయితే పడిన లింగాన్ని, ఆత్మలింగాన్ని పడిన చోట వెమ్మటే ప్రతిష్టాపన చేసేయమన్నారు. లేకపోతే మళ్ళీ అవి అతుక్కుని మళ్ళీ ఒక లింగంగా తయారైపోతున్నాయి. అందువల్ల ఏంటంటే కుమారస్వామి వారు ఇక్కడ ఎమ్మటే ఆత్మలింగాన్ని ప్రతిష్టాపన చేసేశారు. అప్పుడు ఆ తారకాసురుని సంహారం జరిగింది. ఇది గుడి కోనేరు అండి. ఎప్పుడూ కూడా గుడి కోనేరులో నీరు అనేది తగ్గిపోదు, ఊట ఊరుతూనే ఉంటుందండి. చుట్టూరా కూడా కొబ్బరి చెట్లు ఉంటాయి. మొత్తం పాడైపోకుండా రాతి ఫెన్సింగ్ కూడా ఇచ్చారండి. చూశారు కదా, స్వామివారికి ఉత్సవాలు చేసేటప్పుడు ఆ మట్టం పైనే స్వామివారిని పెట్టి పది అక్కడ ఊరేగింపు చేస్తారు. అలాగే తెప్పోత్సవం కూడా చేస్తారండి స్వామివారికి. ఇక్కడ అందరూ కూడా స్వామివారికి నూట ఎనిమిది బిందెలు నీటిని అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ కోనేరు నుంచే వాళ్ళందరూ కూడా స్వామివారికి నీటిని తీసుకువెళ్తూ ఉంటారండి. చూశారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం అంతా కూడా రాతి నిర్మాణాలండి. చూశారు కదా, ఈ స్వామివారికే మనం బయట అభిషేకం చేయాలి. ఇక్కడ పడిన నీళ్లు కూడా మళ్ళీ తిరిగి కోనేటిలోకే వెళ్ళేటట్టు వాళ్ళు ఏర్పాట్లు చేశారండి.
అప్పటి చోళరాజులు. అయితే కుమారస్వామి వారు ప్రతిష్టాపన చేసిన తర్వాత దాన్ని పునరుద్ధరించిన వాళ్ళు మాత్రం చోళరాజులు. క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై ఆరు ఆ టైంలో వాళ్ళు ప్రతిష్టా వాళ్ళు గుడి మొత్తాన్ని కూడా రీమోడలింగ్ చేయటం జరిగింది. ఇక అప్పటి నుంచి తర్వాత నుంచి ఎటువంటి రీమోడలింగ్ పనులు అయితే చేయలేదండి. ఒక్కొక్క రాయి మీద కూడా నెంబర్లు కూడా వేస్తున్నాయి, అది కూడా నేను గమనించాను. ఎందుకంటే పురావస్తు శాఖ వాళ్ళు పెట్టారంట. ఇది స్థల పురాణం అండి. ఈ స్థల పురాణంలో ఇదంతా కూడా రాసి ఉంటుంది, చదువుకోండి. వీడియోని పాస్ చేసి చూడండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయటం మర్చిపోకండి. ఈ విధంగా గుడి అంతా కూడా రెండు అంతస్తుల్లో ఉంటుందండి. చూశారు కదా, ఇదంతా కూడా గుడి మొత్తం వ్యూ పాయింట్ అండి. దూరం నుంచి చూస్తే అలా ఉంటుంది. నందీశ్వరుడు, అదేవిధంగా ఇక్కడ పెద్ద అఖండ దీపం కూడా ఉందండి. చాలా పెద్దది, చుట్టూతో గాజుతో పెట్టి ఉంచారు. అయితే అక్కడ ఫోటో తీయటానికి కుదరలేదండి నాకు, లేకపోతే దాన్ని కూడా ఒక ఫోటో తీసేవాడిని. అమ్మవారు అయితే చాలా చక్కగా సుందరంగా ఉన్నారండి. మహాశక్తి స్వరూపిణి బాలా త్రిపుర సుందరీ దేవిగా ఉన్నారు. స్వామివారికి అమ్మవారికి కళ్యాణోత్సవాలు జరుగుతాయి. అదేవిధిగా బ్రహ్మోత్సవాలు కూడా చేస్తారండి.